హాయ్ అండి, డ్రై ఫ్రూట్స్ లడ్డుకి నెయ్యి తీసుకొని బాదము, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్ వేసి ఫైవ్ మినిట్స్ వేయించుకొని పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లో నెయ్యి తీసుకొని గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, ప్రొద్దుతిరుగుడు గింజలు తీసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నెయ్యి తీసుకొని gond అంటారండి, ఇది చలికాలంలో బాడీకి హీట్ని ఇస్తుంది. దీన్ని వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి. మళ్ళీ నెయ్యి తీసుకొని పూల్ మకాన్ అంటారండి, తామర పువ్వు గింజలను తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. నెయ్యి తీసుకొని కొబ్బరి పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేయించుకొని పక్కకు తీసేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని తీసుకోండి. ఇలా బెల్లం పౌడర్లో యాలకులు వేసి మిక్సర్ జార్ పట్టేసుకొని ఇలా కలిపేసుకోవాలి. లేదా మెత్తని బెల్లం కూడా దొరుకుతుంది. దీన్ని కప్పున్నర తీసుకొని ఇలా కలిపేసుకొని లడ్డూలా చేసుకొని డైలీ ఒకటి తింటే చాలండి, చాలా బలంగా పుష్టిగా ఉంటారు. పిల్లలకే కాదండి, మనకు కూడా చాలా బలము. ఇలా snacks టైంలో పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. సూపర్గా ఉందండి. Thank you.